యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో ఒక చక్కని అన్నమయ్య కీర్తనను పాడుకుంటున్నాం. నారాయణ నీ నామమే గతీక. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉంది. ఆ రెండో ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో విశేషం ఏమిటంటే ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి అనమాట. మరి ఈ ఫస్ట్ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా నేను ఒక వన్ వీక్ టెన్ డేస్లో మన రెండో ఛానల్లో కీబోర్డ్ పైన ప్లే చేస్తున్నాను. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియోస్ కూడా చూడవచ్చు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో book one, book two, book three అతి త్వరలో రాబోతుందన్నమాట. అలాగే మూవీ సాంగ్ సిరీస్లో ఫోర్ బుక్స్ ఇయ్యి, book one, book two, book three, book four, book five కూడా వీటికి అతి త్వరలో రాబోతుందన్నమాట. మరి ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. మరి నాకు ఫోన్ చేస్తే ఈ బుక్స్ వివరములు, వీటి ఖరీదు చెప్పి మీకు ఈ బుక్స్ పంపిస్తాను. Phone number eight nine eight five four one seven three five six. Phone number మరి ఒకసారి eight nine eight five four one seven three five six. Thank you. Narayana Nee Namame Gathi Ika. రచన శ్రీ అన్నమాచార్యులు. మరి సంగీతం, గానం శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు. చాలా అద్భుతంగా పాడారు మహానుభావుడు. మరి రాగం ప్యూర్ హిందోళ రాగం, అన్యస్వరములు ఏమీ కలపలేదనమాట, ఫారెన్ నోట్స్. ఈ హిందోళ రాగం ఇరవయవ మేళకర్త నట్టభైరవి రాగం నుంచి పుట్టినది. ఇది జన్యరాగము, ఉపాంగ రాగము. దీన్ని హిందుస్థానీ సంగీతంలో మాల్కౌస్ అంటారు. హిందోళ రాగం యొక్క మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు చూడండి. సగమ అంటే అక్కడ సరిగమలో రీతీశం, దని సా అంటే పదనిసలో పాతీశం. ఆరోహణలో రీపా అని రెండు స్వరాలు తీసామన్నమాట. అవరోహణలో చూడండి, సాని ద మాగాస పారి అనే రెండు స్వరాలు తీసాం. ఏది ఏమైనప్పటికీ రీపా అనే రెండు స్వరాలు ఆరోహణ అవరోహణలో తీసాం మనం. మరి ఏడు స్వరాల్లో రెండు స్వరాలు తీసేస్తే ఐదు స్వరాలు ఉంటాయి. ఐదు స్వరాలు ఉంటే ఔడవ రాగం అంటాం కదా. మరి ఇది ఎలాంటి రాగం అవుతుంది? ఆరోహణలో ఐదు స్వరాలు ఉన్నాయి, అవరోహణలో ఐదు స్వరాలు ఉన్నాయి. ఔడవ ఔడవ రాగం అవుతుంది. దీన్ని ఇంకో రకంగా శుద్ధ ఔడవ రాగం అని కూడా పిలుస్తారు. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, తావన్ శుద్ధ దైవతము, నీటు కైసిక నిషాదము, తారాస్థాయి షడ్జమములు వస్తాయి. అన్యస్వరములేమీ ప్రయోగించలేదు. మరి తాళం చతురస్ర జాతి త్రిపుట తాళము అంటే ఆది తాళము. గతి నడక చతురస్ర గతి, చతురస్ర నడక. ఒక్కొక్క క్రియకు నాలుగు స్వరాక్షరముల చొప్పున నాలుగు పాఠాక్షరముల చొప్పున నడుస్తుందనమాట. ఇక్కడ చూడండి, తాళం వేసేటప్పుడు నంబర్స్తో ఎవరు వేయరండి, జతులతో వేస్తారన్నమాట. కిట తక్క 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 అని నడుస్తుంది. మరి శృతి బాలకృష్ణ ప్రసాద్ గారు ఒకటి ఒకటిలో పాడారన్నమాట. నేను వన్ అండ్ హాఫ్లో పాడుతున్నాను. మరి ఈ వన్ అండ్ హాఫ్ శృతిని వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ క్యాషియం చూడండి ఇక్కడ, ఇది లో పిచ్ వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ టూ బ్లాక్ కీస్, ఈ white key beginning beginning key మనం సా అంటాం, ఒకటవ శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు కదా, C C sharp. C sharp అంటే ఒకటిన్నర శృతి. ఇప్పుడు మనం scale middle pitch C sharp నుంచి హై పిచ్ సి షార్ప్ వరకు. ఇప్పుడు మనం పాట పాడుకోబోయే ముందు మనం హిందోళ రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లు ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్లు ఎన్ని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సగమ దని సా సా ని ద మ గ సా సగమ దని సా సా ని ద మ గ సా. లో పిచ్చులో సా ని ద, లో పిచ్చి దైవతం వరకు వెళ్ళారు. మరి తారాస్థాయిలో సగమ తారాస్థాయి మధ్య వరకు వెళ్ళారు.
పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది. ముందర సాకి ఉంది, ఆ సాకి పాడి నేను పాటను కంటిన్యూ చేస్తాను. నారాయణ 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 Narayana Nee Namame Gathi Ika(SONG)నారాయణ నీ నామమే గతి ఇక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతి ఇక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతి ఇక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం రెండు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. జాగా అంటే విడిచిపెట్టి వదిలివేసి, ధృతకాలం అంటే స్పీడుగా తక అని రెండు అక్షరములు విడిచి మనం పాట ప్రారంభించాలి. పై పై ముందట భవజలధి పై పై ముందట భవజలధి దాపు వెనుక చింతా జలధి, పై పై ముందట భవజలధి దాపు వెనుక చింతా జలధి, చాపలము నడుమ సంసార జలధి, చాపలము నడుమ సంసార జలధి, తేపయేది ఇవి తెగనీదుటకు, చాపలము నడుమ సంసార జలధి, తేపయేది ఇవి తెగనీదుటకు, Narayana Nee Namame Gathi Ika(SONG)(కోరికలు మాకు కొనసాగుటకు, నారాయణ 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 నారాయణ. రెండవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం రెండు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. తక అని రెండు అక్షరములు విడిచి మనం పాట ప్రారంభించాలి. పండెను ఎడమ పాపపురాసి అండను కుడిని పుణ్యపురాసి, పండెను ఎడమ పాపపురాసి అండను కుడిని పుణ్యపురాసి, కొండను నడుమా త్రిగుణరాశి, కొండను నడుమా త్రిగుణరాశి, ఇవి నిండకుడు చుటకు నిలుకడయేది, కొండను నడుమా త్రిగుణరాశి, ఇవి నిండకుడు చుటకు నిలుకడయేది, Narayana Nee Namame Gathi Ika(SONG)(కోరికలు మాకు కొనసాగుటకు, నారాయణ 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 నారాయణ. లాస్ట్ చరణం, మూడో చరణంనకు పాట పాడుకుంటున్నాం. తాళం మూడు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. తకిట అని.
కింది లోకములు కీడు నరకములు, కింది లోకములు కీడు నరకములు, అందెడి స్వర్గాలవే మీద. కింది లోకములు కీడు నరకములు, అందెడి స్వర్గాలవే మీద. చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ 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 చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ, నీయందే పరమ పదమవల మరేది. చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ, నీయందే పరమ పద మవల మరేది. Narayana Nee Namame Gathi Ika(SONG)(నారాయణా కోరికలు మాకు కొనసాగుటకు Narayana Nee Namame Gathi Ika(SONG)(నారాయణా కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. Thank you అండి. ఏదో తెలియని ఆనందం అనమాట అన్నమయ్య కీర్తనలో, ప్రతి కీర్తనలో ఉంటుంది అనమాట. ఎందుకంటే జీవము ఉట్టిపడుతున్నటువంటి రచనలు అయ్యి అనమాట. అది అన్నమయ్య రాయలేదు, ఆ వెంకటేశ్వర స్వామి అన్నమయ్య చేత రాయించాడు అనమాట. మరి ఈ పాట, ఒక్క పాట అన్నమయ్య కీర్తన ఒక్క పాట మనం విన్నా మనస్ఫూర్తిగా మనసు పెట్టి పాడినా మరి ఖచ్చితంగా ముక్తి పొందుతారన్నమాట. అంత శక్తి వీటిలో ఉందన్నమాట. మీ అందరికీ తెలుసు. ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒకసారి తెలియజేసుకుంటున్నాను.
మనకి రెండో ఛానల్ ఉందన్నమాట. ఆ ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో విశేషం ఏమిటంటే ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోసే ఉంటాయి అనమాట. ఈ ఫస్ట్ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా నేను ఒక వన్ వీక్ టెన్ డేస్లో మన రెండో ఛానల్లో కీబోర్డ్ పైన ప్లే చేస్తున్నాను. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియోస్ కూడా చూడవచ్చు. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నమస్తే, మీ వాచస్పతి. నెక్స్ట్ వీడియోలో ఈ పాటకు స్వరంతో మీ ముందుకు వస్తాను.